యావత్ భారతదేశంలో ఉన్న వాసులందరికీ గద్దరన్న సంవత్సరం వర్ధంతి కాలంలో ఈరోజు ఆమె కూతురైన వెన్నెలమ్మ ఆమె మనసుపూర్తిగా తన తండ్రిని ఏ విధంగా గౌరవించుకొని, ప్రేమించుకొని, ప్రేమిస్తూ ప్రజల్లో వస్తుందో, అదేవిధంగా వాళ్ళందరికీ మేము జైభీములు తెలుపుకుంటూ, ఆయన చేసిన సేవ, మానవాళి సేవ మేము జీవితాంతం దాకా మరవలేము, మరవజాలము. ఆయన జాతుల పేరు మీద కాదు, దళితుల పేరు మీద కాదు, ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాసిన భారత దిన దినం కూడా ప్రజల గురించి ఆలోచించి, ప్రజల గురించి కవిత్వం రాసి, ప్రజలు ఎట్లా బాగుపడతారు, ఏ విధంగా ఉంటారు, వాళ్ళకి న్యాయం ఏ విధంగా జరగాలని తన జీవితానికి ధారపోసిన మహనీయుడు, మహాప్రభు. ఆయన మా జాతికి జీవితం అంకితం చేసిన. రెండోది ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా ఉండాలి. ఇక్కడ ఏ పార్టీ చీఫ్ మినిస్టర్ గారు వచ్చినా వాళ్ళతో గట్టిగా వాదించి జరిగే ఏమన్నా పిల్లల మీద దౌర్జన్యం జరిగినా, ఆడవాళ్ళ మీద దౌర్జన్యం జరిగినా, జాతి మీద దౌర్జన్యం జరిగినా ఆ మహనీయుడు గట్టిగా మందలించి తన జీవితానికి పోరాడిన మహాశక్తివంతుడు. అటువంటి శక్తివంతుడిని మా జాతిలోకి వెళ్ళినందుకు మా అందరికీ బాధాకరంగా ఉంది. ఈరోజు సంవత్సరం వార్షిక దినంన మా జాతి వాళ్ళమందరం, అన్ని కులాలు, SC, ST, BC, minority, మేము రాబోయే మా చీఫ్ మినిస్టర్ గారికి మా జాతి తరపు నుంచి ఒక మెసేజ్ పంపిస్తున్నాము. వచ్చే సంవత్సరం అన్నా ఈ బిడ్డకు ఆయన చేసిన సేవ అభిమానకు గవర్నమెంట్ ప్రభుత్వం లాంఛనాల ప్రకారంగా చెయ్యాలని మా ఆశ. వారు చేసి తీరుతారని మా సీఎం గారికి మేము మనవిగా చెప్తున్నాం. జై భీమ్.
ప్రజా యుద్ధ నౌక, ప్రజల పెన్నిధి, పీపుల్స్ పోయెట్, మహాకవి, మహా వాగ్గేయకారుడు, జ్ఞాని, ఒక ఉద్యమకారుడు, ఒక కళాకారుడు, ప్రజల్లో గుండెల్ని ఉన్న బాధను ముందుకు తీసుకుపోయి ప్రజల్లో చైతన్యం పరిచిన మహాకవి ఈరోజు చనిపోయాడు. గద్దరన్న చనిపోయి ఏడాది గడిసింది. ఆయన గుర్తుగా ఆయన పాట ఆగలేదు, ఆయన మాట ఆగలేదు. ఆయన అందించిన జ్ఞానం ఆయనతోని అంతం కాదు. ఆయన అందించిన జ్ఞాన జ్యోతిలో రానున్న తరానికి ప్రజలకు అందజేస్తామని యావత్ తెలంగాణ, ఆంధ్ర, సౌత్ ఇండియా, నార్త్లో అందరూ పలు చోట్ల గద్దరన్నని తలుచుకుంటూ, ఆయన పాటలు పాడుకుంటూ ఆయన అందించిన జ్ఞానం అనే ఆయుధాన్ని ముందుకు తీసుకుపోతూ, ఆయన అప్పచెప్పిన భారత రాజ్యాంగాన్ని రక్షించాలనే ఒక ఉద్యమాన్ని, అట్లాగే ఓట్ల విప్లవాన్ని రక్షించాలనే ఒక ఆయుధాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రజలంతా ఐక్యమై ఈరోజు పెద్ద ఎత్తున గద్దరన్నకు నివాళి అర్పిస్తున్నారు. ఈరోజు గద్దరన్న నివాళిగా రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 2 గంటల నుంచి సాయంత్రం 8:30 దాకా పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా చాలా ప్రేమతోని, కన్నీటిమయ ప్రేమతోని, గుండెల్లో ధైర్యాన్ని నింపుకొని ప్రజలు వాళ్ళే ఫోన్ చేసి అక్క టైమింగ్ చెప్పండి మేము వస్తామని వస్తున్నారు. అందుకే గద్దరన్న వారసులుగా, ఎందుకంటే గద్దరన్నకు కుటుంబం అంటే యావత్ ప్రపంచం, యావత్ మన మానవాళి. సో మీరంతా వచ్చి గద్దరన్నకు పెద్ద ఎత్తున నివాళి అర్పించాలని కోరుతున్నాం. ఇక్కడ గద్దరన్నకు మన రాజు వస్తాద్ అన్న, అట్లాగే పలువురు దళిత నాయకులు, అక్కలు అందరు ఇక్కడ కూడగట్టుకొని అంబేద్కర్ గారి స్టాచ్యూగా ఇక్కడ నివాళి అర్పిస్తున్నారు. ఎందుకు అంబేద్కర్ గారి స్టాచ్యూ అంటే ఆయన గురించి, అంబేద్కర్ గారి గురించి తెలుసుకుంటూ ఆయన పెరిగారు. అంబేద్కర్ గారు ఇచ్చిన విప్లవాన్ని, ఆ చదువు అనే విప్లవాన్ని ముందుకు తీసుకుపోవాలి, జ్ఞానం ఒక్కటే మిగులు నన్ను విప్లవాన్ని ముందుకు తీసుకుపోవాలని, ఆ జ్ఞానాన్ని పుణికిపుచ్చుకొని ఆ జ్ఞానాన్ని ప్రజలకు ఏ విధంగా అందజేయాలని బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాస్తే గద్దరన్న ఆ జ్ఞానాన్ని పాట రూపంలో ప్రజలకు అందించారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత ప్రజల కోసము గద్దరన్నని ఆ స్థాయిలో ఉన్నారని ఇక్కడ నివాళి అర్పించుకోవడం చాలా గొప్పదని నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీ చెల్లె, మీ బిడ్డ వెన్నెల తరఫున విప్లవాది వందనాలు.